అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. Rythu Bharosa ఎప్పుడు ఇస్తారు? రైతులను నమ్మించినటువంటి కాంగ్రెస్ సర్కార్ rythubharosa పైన ఏ విధమైన దృష్టితో ఉంది? rythubharosaకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. rythubharosa వానాకాలం సీజన్ పూర్తయినా కానీ రైతన్నల ఖాతాల్లో జమ చేయనటువంటి పరిస్థితి. నివేదిక పేరుతో జాప్యం చేస్తున్నటువంటి కాంగ్రెస్ యాసంగిలోనూ rythubharosa ఇస్తుందా అనే దానిపైన నమ్మకం లేనటువంటి పరిస్థితి. rythubharosa కరువై దిక్కుతోచని పరిస్థితిలో రైతన్నలు. అనుకున్నంత పనైంది, రైతుల ఆందోళన నిజమైంది. అంతా ఊహించినట్లుగానే వానాకాలం సీజన్ పూర్తయిన rythubharosaకు కాంగ్రెస్ సర్కార్ ఎగనామం పెట్టింది. పెట్టుబడి సాయంపై చేతులెత్తేసి రైతులకు మొండి చేయి చూపింది. పెట్టుబడి సాయం కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూసినటువంటి రైతుల నెత్తిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పిడుగులాంటి వార్త అందించారు. వానాకాలం పంట సీజన్ పూర్తయ్యాక చావు కబురు చల్లగా చెప్పేశారు. ఈ సీజన్కు rythubharosa ఇవ్వడం లేదని సాక్షాత్తు ఆయనే వెల్లడించడం జరిగింది. యాసంగి rythubharosa పైన నమ్మకం లేదని పరోక్షంగా సంకేతాలు ఇచ్చారు. యాసంగిలో రైతులందరికీ rythubandhu రాదని, కేవలం పంట వేసినటువంటి రైతులకు మాత్రమే, పంట వేసినటువంటి భూమికి మాత్రమే rythubharosa అందిస్తామని ఆయన స్పష్టం చేయడం జరిగింది. rythubharosaను ఎగవేసేందుకు పక్కా ప్లాన్తో ప్రభుత్వం మంత్రుల కమిటీ సమావేశాలు, అభిప్రాయ సేకరణ, అసెంబ్లీ చర్చ అని మభ్యపెట్టిందనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక కేసీఆర్ ప్రభుత్వం rythubandhu ద్వారా ప్రతి రైతుకి ఏడాదికి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయాన్ని అందించింది. ఎన్నికల సమయంలో అప్పటి పిసిసి అధ్యక్షుడు, ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ 10,000 ఎందుకు, 4 రోజులు ఆగితే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, అప్పుడు rythubharosa కింద అదనంగా 5,000 రూపాయలను కలిపి ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తాం అంటూ పెద్దగా గొప్పలు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్నటి యాసంగి, ఈ వానాకాలం సీజన్లు కూడా పూర్తయినాయి. ఇందులో యాసంగిలో rythubandhu కింద పాత 10,000 రూపాయలనే పంపిణీ చేసింది కాంగ్రెస్. ఈ సీజన్కైనా 15,000 రూపాయలు ఇస్తారేమో అని రైతన్నలు ఆశపడ్డారు. కానీ పాత 10,000 రూపాయలకే ఎసరు పెట్టిన కాంగ్రెస్.
ఇక రైతు భరోసాను అమలు నుంచి తప్పించుకునేందుకు ప్రభుత్వం పక్కా ప్రణాళిక వేసినట్లుగా తెలుస్తోంది. రైతు బంధులో అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసాలో మార్పుల కోసం మంత్రులతో సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. జూలై 2వ తేదీన ఏర్పాటు చేసినటువంటి ఈ కమిటీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఉన్నారు. ఈ కమిటీ రైతుల నుంచి అభిప్రాయాలు సేకరించి 15 రోజుల్లో నివేదిక అందిస్తుందని, ఆ నివేదిక ఆధారంగా అసెంబ్లీలో రైతు భరోసాపై చర్చ చేపడతామని ప్రకటించారు. ఉమ్మడి జిల్లాల వారీగా 9 సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించి 4 సమావేశాలని నిర్వహించడం జరిగింది. ఇక రైతు భరోసాపై మంత్రుల కమిటీ 15 రోజుల్లో ఇస్తారన్నటువంటి నివేదిక అతిగతి లేకుండా పోయింది. 4 నెలలు గడుస్తున్న నివేదికపై ప్రభుత్వం అసలు దీనిపైన చర్చించనే లేదు. తాజాగా మంత్రి తుమ్మల కమిటీ నివేదిక ఎందుకు ఇవ్వలేదో సమాధానం చెప్పకుండా కమిటీ నివేదిక రాగానే యాసంగి rythubharosa ఇస్తామని ప్రకటించారు. యాసంగి సీజన్ ముగిసే వరకైనా ఈ నివేదిక వస్తుందా లేక వానాకాలం మాదిరిగానే ఎగనామం పెడతారా అనే సందేహాలు రైతన్నలో వ్యక్తమవుతున్నాయి. ఇక యాసంగిలో పంట వేసినటువంటి రైతులకు పంట వేసినటువంటి భూమికి మాత్రమే రైతు భరోసాను ఇవ్వాలని నిర్ణయించినట్లుగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కుండబద్దలు కొట్టారు. రుణమాఫీ మాదిరిగానే రైతు భరోసాకు పిఎం కిసాన్ నిబంధనల అమలుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగానే 5 ఎకరాలు లేదా 10 ఎకరాలకు సీలింగ్ పెట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. కేవలం 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ rythubharosa వర్తింపజేయాలని ప్రభుత్వం నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. ఇక రైతు సంక్షేమమే తొలి ప్రాధాన్యతగా పాలన సాగించినటువంటి కేసీఆర్ ప్రభుత్వం రైతు సంక్షేమ పథకాల అమలులో ఏనాడు వెనుకంజ వేసింది లేదు. rythubhandhu పెట్టుబడి సాయం కింద 5.5 ఏళ్లలో రైతుల ఖాతాల్లో ఏకంగా 73,000 కోట్ల రూపాయలను జమ చేసినటువంటి ఘనత గత బీఆర్ఎస్ సర్కార్కు దక్కింది. కరోనా వంటి కష్టకాలంలోనూ rythubhandhu పెట్టుబడి సాయం పంపిణీలో ఆలస్యం అయితే చేయలేదు. కానీ కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తరువాత ఎకరానికి 7500 రూపాయల చొప్పున ఏడాదికి 15,000 రూపాయలను rythubharosa పథకాన్ని వర్తింపజేస్తామని, రైతన్నల అకౌంట్లలో జమ చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ సర్కార్ ఇప్పటి వరకు rythubharosa నిధులను రైతన్నల అకౌంట్లలో జమ చేయలేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ సర్కార్ rythubharosa పథకాన్ని ప్రారంభించి వెంటనే రైతన్నల ఖాతాల్లో నిధులను జమ చేయాలని రైతన్నలు ఆశతో ఎదురు చూస్తున్నారు. Okay, thanks for watching. Please subscribe my channel.